శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునే అంశం ఏంటంటే అండి, కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో ఏం చేయాలి, ఏ నియమాలు పాటించాలి అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ కార్తీక మాసం అనగానే శివకేశవులకి చాలా ఇష్టమైనది. అందరూ అనుకుంటారండి ఈశ్వరులకి ఈ యొక్క కార్తీక మాసం ఇష్టమని. కానీ ఇక్కడ కార్తీక దామోదరుడు అని అంటామండి. ఈ యొక్క శివకేశవులు ఇద్దరికీ కూడా చాలా ప్రీతికరమైన మాసం, ఇష్టమైన మాసం అంటే ఈ యొక్క కార్తీక మాసం. ఈ కార్తీక మాసం నియమనిష్టలతో చేసినట్లయితే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ యొక్క కార్తీక మాసం ఎలా చేయాలంటే అండి, బ్రాహ్మీ కాలంలో నిద్రలు వేచి నదికి వెళ్ళి స్నానం చేయాలి, దీపారాధన చేసుకోవాలి, అలాగే శివాలయం దర్శనం చేసుకోవాలి. శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ఈశ్వర దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని రావాలి. అంతేకాకుండా ఈశ్వరుడికి బిల్వదళాలతో పూజ చేసుకోవాలి. అలాగే ఉమ్మెత్త పువ్వులతో పూజ చేసుకోవాలి, తుమ్మె పువ్వులతో పూజ చేసుకోవాలి, పంచామృతాలతో స్వామికి అభిషేకం చేయాలి. ఈ యొక్క స్వామివారికి పంచామృతాలు అంటే అండి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. ఆవు పాలతో చేయడం వల్ల స్వామివారికి మనకి ఆయుర్దానం ఆయుర్దాయం అనేది పెరుగుతుంది. ఆవు పెరుగుతో చేయడం వల్ల యశస్సు కలుగుతుంది. ఆవు నెయ్యితో చేయడం వల్ల జ్ఞానం కలుగుతుందండి. మన పిల్లలకు కూడా జ్ఞాపక శక్తి కలుగుతుందండి. ఈ యొక్క తేనెతో అభిషేకం చేయడం వలన మంచి మాటలు, మధురమైన మాటలు వస్తాయండి. తేనెతో అభిషేకం స్వామివారికి చేయడం వల్ల చాలామంది పిల్లలకి మాటలు రావండి. ఈ యొక్క స్వామివారికి చేస్తే వాక్పటత్వం కలుగుతుందండి, బాగా మాటలు వస్తాయండి. ఈ యొక్క స్వామివారికి పంచదారతో చేయడం వల్ల ఈ యొక్క దీర్ఘకాలంలో వ్యాధులు అనేవి నశిస్తాయండి. దీర్ఘకాలికమైన రోగాలన్నీ తొలగిపోతాయండి. ఎటువంటి దుఃఖాలైనా తొలగిపోతాయండి. ఈ విధంగా స్వామివారికి స్వామివారికి కుదిరితే పంచామృతాలతో అభిషేకం చేయాలి. పళ్ళరసాలతో చేయడం వల్ల ఆరోగ్యం అనేది కలుగుతుంది. గంధంతో అభిషేకం చేయడం వల్ల సంతతి కలుగుతుందండి. సంతానం ఉన్న వాళ్ళు మంచి వృద్ధిలోకి వస్తారు పిల్లలు. భస్మం, భస్మం అంటే విభూతి అండి. ఈ యొక్క విభూతితో చేయడం వల్ల అభిషేకం సా యొక్క ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఈశ్వరుడికి చాలా ఇష్టమైనది ఈ యొక్క విభూతి అండి. వట్టివేళ్ళు, సెంటు, పన్నీరు చేయడం వల్ల అభిషేకం కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఈ యొక్క ఏకాదశ అభిషే ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవాలండి. ఏకాదశ ద్రవ్యాలతో ఈ యొక్క ఫలితాలు తెలుసుకున్నారు కదా.
ఏకాదశి ద్రవ్యాలు అభిషేకం చేసే ఫలితాలు తెలుసుకున్నారు కదా. అలాగే ప్రదోషకాలం అండి, దీన్నే సాయంకాలం అంటారు. సాయంకాలంలో స్వామి ఈశ్వరులు దర్శనం చేసుకోవడం వల్ల చాలా ఫలితాలు అనేది లభిస్తాయండి. గొప్ప ఫలితాలు లభిస్తాయండి. కుదిరితే సాయంత్రం వేళలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసుకుని శివ పంచాక్షరి జపం చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం అయితే తప్పకుండా లభిస్తుంది. గొప్ప ఫలితాలు పొందుతారు. మీ పిల్లలు కూడా అభివృద్ధిలోకి వస్తారు. ఇలా చేసినట్లయితే ఎన్నో జన్మల్లో చేసిన పాపం తొలగిపోతుంది. స్వామిని బిల్వదళాలతో పూజ చేసుకోవాలి. బిల్వదళాలు అంటే మారేడు పత్రి. ఈ యొక్క మారేడు పత్రి చేయడం వల్ల స్వామివారికి మూడు జన్మల్లో చేసిన పాపం తొలగిపోతుందండి. ఉదయాన్నే లేచి ఈ యొక్క నదికి వెళ్ళి స్నానం చేసి శివారాధన చేసి శివాలయానికి వెళ్ళి శివారాధన చేసిన తర్వాత ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం వెళ్ళి ప్రదక్షిణాలు చేసి శివారాధన చేయడం వల్ల, దర్శనం చేసుకోవడం వల్ల మీ యొక్క మన పిల్లలకి అది కూడా మంచి వృద్ధిలోకి వస్తారు. మనం చేసినంటే పుణ్యం మన బిడ్డలను కాపాడుతుందండి. అందరూ గమనించగలరు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.